అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉంటానండి, మీరు మళ్ళీ మళ్ళీ వింటూనే ఉంటారు. ఏంటనుకుంటున్నారు? మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అలాగే మన వీడియో కానీ నచ్చితే ఒక లైక్ కూడా చేసుకోండి. ఇప్పుడంటే annavaram అయితే వెళ్తున్నాము. ఇప్పుడు వెళ్ళి చాలా నెలలు అయ్యిందిలేండి, ఒక రెండు నెలలు అవుతుంది అనుకుంటా. ఇప్పటికి ప్రాప్తి అయ్యిందనమాట ఈ వీడియో అనేది మీ వరకు తేవడానికి. మొన్ననే మా తమ్ముడికి అయితే పెళ్ళయింది కదండి. అప్పుడే మా అమ్మ అంతకుముందే మేము అంటే ఇలాగా పెళ్లిగానే అయితే మేము annavaram లోనే వ్రతం చేపిస్తాము కొత్త దంపతులకని ముందుగానే స్వామివారికి మొక్కున్నది. ఇంకెందుకులానని మేము అందరం కూడా పెళ్ళయ్యాక ఇలా అయితే మాత్రం ఫ్యామిలీ అందరం కలిసి ఇలా అయితే వెళ్ళి వ్రతం అయితే చేపించాము. అంటే మా అమ్మ వాళ్ళు, మేము, మా తమ్ముడు వాళ్ళు, మా మామయ్య వాళ్ళు, ఇంకా ఇంకొక ముగ్గురు అనేది మిస్ అయ్యారండి. ఎవరు అనుకుంటున్నారు? మా చెల్లి, మా మరిది, మా చెల్లెల బాబు చిన్నోడు. పెద్దోడికైతే మేము పట్టుకొని వెళ్ళాం మాతోనే. కాకపోతే వాళ్ళు రాలేదు. ఎందుకు అనుకుంటున్నారు? వాళ్ళ మరిది కూడా పెళ్ళి ఒక మేము వెళ్ళి ఐదు రోజుల తర్వాతే వాళ్ళకి కూడా పెళ్ళి ఉంది. పెళ్ళి ఐదు రోజులు ఉంటుండగా మరి పెళ్ళి ఇంట్లో నుంచి ఇంకా వెళ్తే బాగోదు కదండి. బాగోదండి, అసలు అవ్వదు. పెళ్ళి అంటేనే బోల్డెన్ పనులు ఉంటాయి కాబట్టి, అదే కాక ఇంటికి పెద్ద కోడలు పెద్ద కొడుకు కాబట్టి ఇంక రావడం అవ్వదు కాబట్టి మరి ఇంకా పునాలు పెళ్ళి అయినాక వెళ్దాము అని అనుకున్నాము. కానీ అప్పటికి ఇంకా లేట్ అయిపోద్ది. అది కాక పెళ్ళి అయిపోయినా టూ డేస్ తర్వాత మళ్ళీ మా చెల్లెలు ఉండరు, వెళ్ళిపోతారు వాళ్ళు. మా మరిదికి జాబ్ కదా, ఇంకా వాళ్ళు కేరళ వెళ్ళిపోతారు. ఇంకా అప్పుడు కూడా అవ్వదు. ఇంకెందుకంటే ఇంకా లేట్ అయిపోతుందని ఇంకెందుకని మీరు వెళ్ళి వచ్చేయండి అని అంటే ఈ మాటల్లోనే పైకైతే annavaram అయితే వచ్చాం కదా. వచ్చి స్నానాల గట్ర చేసుకుని ఫ్రెష్ అయిపోయాము. ఫస్ట్ కూర్చుంది మా అమ్మ, మా నాన్న, తర్వాత మా తమ్ముడు, మా మా మరదలు. అలాగే ఇక్కడ కూర్చుంది మా మా బాప, మా మాయ. బాప అంటే మా నాన్నల చెల్లి, ఇతనేమో మా అమ్మల తమ్ముడు అనమాట దగ్గరే. అక్కడ నేను, మా వారు, మా బాబు అనమాట. మా మాయ అదే అంటున్నాడు, ఇక్కడ అందరూ మొబైల్స్ తెచ్చుకున్నారు, నువ్వెందుకు అక్కడ పెట్టేసావు, తీసుకుని రావచ్చు అంటే వీడియో తీసుకున్నాం కదా అని అని మేము వేరే వాళ్ళ మొబైల్ అడిగి ఈ చిన్న క్లిప్ అనేది తీసామండి. అసలు annavaram లో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం చేపించుకున్న వాళ్ళు ఇలాగ ఎవరైనా చేపించుకున్న వాళ్ళు ఉన్నారా? ఉంటే మాత్రం కామెంట్ చేయండి. చాలా బాగా చేస్తారు కదా అక్కడ పంతులు అయితే. అంటే ప్రతి మన మనము సెట్ అంటే కొబ్బరికాయలు, కలసం కావాల్సినవన్నీ కూడా కొనుక్కొని లోపల పెట్టుకొని అయితే ప్రతిదీ మండపం సర్ది నుంచి మనకి గోత్రనామాలతో సహా చదివి ఇద్దరేసి ఇద్దరేసి కూర్చుంటాం కదా పూజలోన, అక్కడికి వచ్చి ప్రతి ఒక్క పంతులు కూడా భలే చేస్తారు. అలాగే పూర్తిగా ఐదు కథలు చదివి ఆర్తిచ్చి ప్రశాంతంగా పూజ అనేది అయ్యింది. చాలా బాగా చేశారండి. అయితే పూజ అంతా అయిపోయినాక దర్శనాలకు కూడా వెళ్ళాం. దర్శనం కూడా చాలా బాగా అయ్యింది. ఖాళీగా ఉంది మేము వెళ్ళినప్పుడు గుడి అనేది, చాలాసేపు అయ్యింది దర్శనం అనేది.
అయిపోయినాక ఇక్కడ దర్శనాలు అన్నీ అయిపోయినాక ఇక్కడ ఒక గో గోశాల అయితే ఉందండి. అక్కడికి కూడా వచ్చి గోశాలకు కొంచెం గోమాతకి కొంచెం మా మేత పెట్టాము. పెట్టాక అలా చుట్టూ కూడా ప్రదర్శనలు అయితే చేసుకున్నాము. ఇక్కడ ప్రతి ఒక్క దగ్గర అంటే పెద్ద పెద్ద దేవస్థానాల దగ్గర ఇప్పుడైతే మాత్రం ఇలా గోశాలలు పెడుతున్నారు కదా, పెట్టిన దగ్గర గోమాతకి ఎంతో కొంత అంటే అమౌంట్ రూపంలో ఇస్తే వాళ్ళు ఎంతో కొంత అంటే అమౌంట్ కాదు మేత రూపంలో మనం డబ్బులు ఇస్తే కదా మేత రూపంలో ఏదో ఒకటి కొనేసి ఆ గోమాత పెడతారు. అందుకని అలా చెప్తున్నాను అనమాట. దర్శనాలు గట్రా అయిపోయినాక ఇక్కడైతే మాత్రం చాలా ప్లెజెంట్ గా ఉందండి. ఎందుకంటే కిందంతా వాటరు, మంచి గాలి వేస్తే చాలా బాగుంది. ఇది గోశాలకు ఎదురుగానే ఉంటుంది. ఇది అనేది ఇక్కడికి వచ్చి ఒక క్షణం అలాగా నిల్చొని అక్కడే ఉన్నాను చాలాసేపు. అయితే ఇక్కడ మళ్ళీ సింహాచలం వెళ్ళాలండి. అందుకనే ఇక్కడ రాయి చెట్టు ఉంటది. ఆ annavaram లోనే రాయి చెట్టు దగ్గర ఒక దీపం పెట్టించుకొని చుట్టూ కూడా ప్రదర్శనలు అయితే చేసుకుంటున్నాను. అయితే ఇన్ని రోజులకు మా అమ్మ కళ అనేది నెరవేరిపోయిందండి. అంటే నేను ఒక మూడు సంవత్సరాల క్రితమే మా చెల్లెళ్ళు మేము మా అమ్మ వాళ్ళు వచ్చి అక్కడ వ్రతం చేపించుకున్నాము. అప్పుడే మా అమ్మ మొక్కుకుందంట, మా తమ్ముడికి కానీ పెళ్ళి అయితే ఇక్కడికి వచ్చి వ్రతం చేపిస్తాము అని. అయితే మా అమ్మ కళ నెరవేర్చినట్టుగే కదండి ఆ సత్యగాలమైన సత్యనారాయణ స్వామి. అందుకే అతని మొక్కు తీర్చుకోవడానికి ఫ్యామిలీ అందరం కలిసి వచ్చాము. ఒక్క మా చెల్లెళ్ళు మా మరిది మిస్ అయ్యారు అంతే. ఫోన్లండి, నెక్స్ట్ టైం మళ్ళీ మా మేమందరం కలిసి మళ్ళీ వెళ్దామని మేము అనుకుంటున్నాము. ఇక్కడ అవన్నీ అయిపోయినాక భోజనాలకైతే బయలుదేరుతున్నాము. పెద్దవాళ్ళకంటే తెలుసు కదండి పూజ అయిపోయినంతకు తినకూడదు అని మనకైతే తెలుసు. చిన్నపిల్లలకి ఎలా తెలుస్తుంది చెప్పండి? వాళ్ళు తినండ్రా బాబు టిఫిన్ అన్నా సరే తినలేదు మాకు వద్దు అని చెప్పారు. మరి ఇంకెందుకులే వద్దంటున్నారు కదా అని టైం కూడా అయిపోయింది. పూజ దగ్గర అయితే మేము కూర్చుని పోయాం. తర్వాత దర్శనాలు అయిపోయాక ఇక్కడైతే పూజ అంతా అయిపోయినాక ఆకలేసిందండి వాళ్ళకి కూడా. అదే అంటున్నారు, నాకు ఇప్పుడు ఆకలి వస్తుంది మమ్మీ అని మమ్మీ అని అంటున్నాడు మా చిన్నోడైతే. అయితే చిన్న పిల్లలు కూడా అన్నమో రామచంద్ర అనకుండా హ్యాపీగా పూజలు అనేవి అయిపోయి. అదేనండి భగవంతుని లీల అంటే ఇలానే ఉంటుంది. కాకపోతే మేము తింటున్నామా, మా తమ్ముడి కోసం అయితే మా మరదలు వెయిట్ చేస్తుంది. వాడంచేమో బయటకు వెళ్ళాడు, మా చిన్నోడికి టాయిలెట్కి వస్తుందని పట్టుకొని వెళ్ళాడు. అయితే ఇక్కడ చిన్న చిన్న వీడియో క్లిప్ తీరా బాబు అని అంటే చిన్న చిన్న వీడియో క్లిప్ తీయమంటే ఫొటోస్ తీశారు. ఇంకెందుకులే నా ఫొటోస్ అనేది ఇలా పెట్టేస్తున్నాను. అయితే ఆ భోజనాలు అయిపోయి మధ్యాహ్నం పన్నెండున్నర కల్లా అన్ని పూజలన్నీ అయిపోయి భోజనాలు అయిపోయి దర్శనం అయిపోయింది. అలాగే ప్రసాదాలు అవన్నీ కొనుక్కొని రిటర్న్ అయితే అయిపోయాము. ఇది ఏంటనుకుంటున్నారు, ఈ గుడి సింహాచలం వచ్చామన్నమాట. ఇదొక రోజు అదొక రోజు పెట్టొచ్చు కదా అని అంటే ఇంకా నాకు అలా నచ్చదండి. ఒకే రోజు వెళ్ళాం కదా ఈ గుడికి ఆ గుడికి, ఇంకెందుకు ఇదొక వేరేగా అదొక వేరేగా పెట్టాలి అని ఒకే రోజు అనేది ఇలా పెట్టేస్తున్నాను ఒకే వీడియో. ఇక్కడికి వెళ్ళినప్పటికీ సాయంత్రం అయిపోయింది. అయినా గుళ్ళు ఖాళీగా ఉన్నాయి కాబట్టి మా దర్శనాలు కూడా వేరంగానే అయిపోయాయండి. ఇక్కడైతే దర్శనం చేసుకుని బయటకు అయితే వచ్చేసాము. ఇక్కడ ఫొటోస్ తీసుకో ఇలా గుడి ఖాళీగా ఉన్నప్పుడే ప్రశాంతంగా నింపాదిగా దర్శనం కూడా జరుగుద్దండి. అంటే ఎక్కువ టైమింగ్ కూడా చూడొచ్చు భగవంతునికి. అలాగా ఖాళీగా ఉన్నప్పుడు వెళ్ళడమే బెస్ట్. మొన్న అయితే అక్షయ తృతీయ రోజు ఇక్కడ సింహాచలంలో కొంచెం ఆ గోడ ఏదో పగిలి చాలా మంది చనిపోయారు. ఆ విషయం అందరికీ తెలిసిందో తెలియలేదో నాకైతే తెలియదు, కానీ నాకైతే మాత్రం తెలిసింది. అయితే ఆ దర్శనాలన్నీ అయిపోయాయి కదా, మా ఊర్లోకి అయితే వచ్చేసామండి. నైట్ అయితే ఇలాగ ఏడున్నర అవుతుంది. మొక్కలు చూడండి ఎలా మాడిపోయాయి. అయితే మా వారు వెళ్ళేటప్పుడు జీనును షర్ట్ వేసుకున్నారు కదా, అదే షూ అనేది ఇలా పంచి కట్టుకొని కూడా వేసుకుంటారు. అందరు డిఫరెంట్ చూస్తున్నారు. నేను కూడా అలానే అనుకున్నాను, అంతవరకు కూడా నాకు తెలియదు. అందుకే ఆ వీడియో క్లిప్ అనేది తీసాను. అలాగే ఇదేనండి ఈ రోజు వీడియో. వీడియో కానీ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.